పచ్చని ఆకుల నడుమ పంట కంకి వయ్యో మా కడుపుల మెతుకు వయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతవు రన్నో మా అన్న రైతన్నా. నీ పేగు ఎండుతున్నా మా పేగు నింపాలని కొండల్లో బండలతోటి కొలువై ఉన్నట్టి బంజారా బతుకులు మార్చి మాగాణీలా మలచి నిండు నీ మనస్సుతో విత్తులే వేసినావు. ఏటికి ఏతం వేసి తొలకరి జల్లై తోటకు వెళితే పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న, పుడమి పులకారించిందా మాయన్న, పచ్చాని మొక్కై మొలిచిందా మాయన్న. పచ్చని ఆకుల నడుమ పంట కంకి అయ్యో మా కడుపుల మెతుకు అయ్యా. ప్రపంచానికి అన్నం పెట్టే అన్నదాతవు రన్నో మా అన్న రైతన్నా.